ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. జూన్ 12, 2025 భారత విమానయాన చరిత్రలో మర్చిపోలేని రోజు. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళుతున్నటువంటి ఎయిర్ ఇండియా ఫ్లైట్ టేకాఫ్ అయినటువంటి కొన్ని నిమిషాల వ్యవధిలోనే ప్రమాదానికి గురైంది. ఉన్న పలానా కుప్పకూలిపోయింది, ఒక మెడికల్ కాలేజీ మీద పడిపోయింది. ఆ విమానంలో ప్రయాణిస్తున్నటువంటి సిబ్బందితో కలిపితే 142 మంది ప్రయాణిస్తుంటే ఒక్క వ్యక్తి మాత్రం అదృష్టం కొద్దీ బతికారు, 141 మంది చనిపోయారు. ఆ విమానం ఒక మెడికల్ కాలేజ్ బిల్డింగ్ మీద, హాస్టల్ మీద పట్టడం ఫలితంగా కొంతమంది మెడికోలు, దాదాపు ఒక 25-26 మంది మెడికోలు చనిపోయారు. మొత్తంగా 160 మంది పైగా ఈ ప్రమాదంలో మరణించారు. అత్యంత దారుణమైనటువంటి విషయం. దాని మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. బ్లాక్ బాక్స్ మామూలుగా ఏ విమానమైనా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రధానంగా ప్రమాదానికి గల కారణాన్ని కనుక్కోవడానికి ఉన్నటువంటి ఏకైక ఆయుధం బ్లాక్ బాక్స్. ఎందుకంటే దాంట్లో మొత్తం రికార్డ్ అయి ఉంటుంది. ఆ విమానం టేకాఫ్ అయిన తర్వాత ఆ విమానంలో ఏం జరిగింది, ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారు, పైలట్స్ ఏం మాట్లాడుకున్నారు, పైలట్ కో పైలట్ మధ్య ఎలాంటి సంభాషణ జరిగింది, పైలట్ ఏరే ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళతోటి, ఏటీసీ వాళ్ళతోటి ఏం కాంటాక్ట్ అయ్యారు, వాళ్ళకి ఏం చెప్పారు, వాళ్ళు ఏం రియాక్ట్ అయ్యారు, ఇదంతా కూడా రికార్డ్ అయ్యి ఉంటుంది బ్లాక్ బాక్స్లో. ఏ విమానమైనా ఏ హెలికాప్టర్ అయినా ప్రమాదానికి గురైనప్పుడు దానికి సంబంధించిన విషయాలు కనుక్కోవటానికి ఉండేటువంటి ఆయుధం బ్లాక్ బాక్స్. ఇప్పుడు ఆ బ్లాక్ బాక్స్ ఆధారంగా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఎంక్వైరీలో అనేక విషయాలు బయటకు వస్తున్నట్టు తెలుస్తూ ఉంది. అంతమంది చనిపోవటానికి ఉన్నటువంటి కారణాలు 1, 2, 3, 4, 5 అంశాల ఆధారంగా అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు జరుగుతూ ఉంది. ప్రధానంగా 4-5 అంశాలు మాత్రం పెద్దగా చర్చలోకి వస్తూ ఉన్నాయి. ఒకటి, ఆయిల్లో కల్తీ జరిగిందా? దాదాపుగా 1,25,000 లీటర్ల ఆయిల్ విమానంలో పోశారు. మామూలుగా ముందు అనుకున్నది ఏంటంటే ఏదన్నా బాడు విమానానికి తగిలినప్పుడు విమానం ఇంజన్ పనిచేయటం ఇబ్బంది పడుద్ది. కానీ బాడు తగినట్టు ఇప్పటివరకు ఎలాంటి ఆధారం లభించలేదు. లేదా బాడీ కాకపోయినా ఏ ఎలిమెంట్ కూడా విమానానికి గాల్లో తగినట్టు ఇంతవరకు ఏ ఆధారం లభించలేదు. ఒకవేళ బాడీ కానీ ఏదైనా ఎలిమెంట్ కానీ తగినప్పటికీ కూడా ఈ విమానానికి, ఈ బోయింగ్ 787 డ్రీమ్ లైనర్ విమానానికి 2 ఇంజన్లు ఉన్నాయి. ఒక ఇంజన్ పనిచేయటం అయిపోయినా ఇంకొక ఇంజన్ ద్వారా అయినా విమానం ట్రావెల్ కావాలి. కానీ అలా జరగలేదు. అంటే ఏదైనా ఫ్యూయల్లో కల్తీ జరిగిందా? ఆ ఫ్యూయల్లో కల్తీ కూడా ఇంటెన్షనల్గా జరిగిందా, అనుకోకుండా జరిగిందా? అంటే కావాలని ఎవరైనా కల్తీ చేశారా ఫ్యూయల్ని? అంటే ఏమైనా ఉగ్రవాద భావాజాలం ఉన్న వాళ్ళు, భారతదేశంలో ఏదో ఒక ప్రమాదాన్ని సృష్టించాలనుకున్న వాళ్ళు, జనాన్ని చంపాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా చేశారా? లేదో ఫ్యూయల్లో అనుకోకుండా ఏమైనా కల్తీ జరిగిందా? ఇది మొదట అందరికీ వస్తున్నటువంటి అనుమానం ఈ కోణంలో ప్రధానంగా ఎంక్వైరీ నడుస్తాం. రెండు, మెయింటెనెన్స్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా? మెయింటెనెన్స్లో కూడా ఏమన్నా లోపాలు ఉన్నాయా? అంటే ఏమన్నా రిపేర్లు వచ్చినప్పుడు వాటిని పెద్దగా పట్టించుకోకపోవటం, ఏముందిలే నడిసిద్దిలే అని చెప్పేసి అనుకోవటం, ఇలాంటి ఏమన్నా మెయింటెనెన్స్ లోపాలు ఉన్నాయా? నిజానికి ఈ పర్టికులర్ విమానానికి మన జూన్ 12వ తారీఖు కుప్పకూలిపోయినటువంటి విమానానికి ప్రమాదాల చరిత్ర లేదంట. గతంలో ఎలాంటి ప్రమాదం ఈ విమానానికి జరగలేదంట. సో ప్రమాదాల చరిత్ర లేని విమానం ఒక్కసారిగా ఎందుకు కుప్పకూలిపోయింది? ఈ మధ్య కాలంలో నేను మెయింటెనెన్స్లో పొరపాటు జరుగుతున్నాయా? ఎయిర్ ఇండియా సరిగా మెయింటెనెన్స్ చేయట్లేదా? మూడు, అసలు బోయింగ్ విమానాల తయారీలోనే ప్రాబ్లం ఉందా? ఇది ప్రధానమైనటువంటి ఇష్యూ. నేను మొదటి రోజే లేవనెత్తాను. ఎందుకంటే బోయింగ్ విమానాల మీద చాలా కంప్లైంట్స్ ఉన్నాయి. చాలామంది ఈ విమానాల తయారీలో పాల్గొన్నటువంటి శాస్త్రవేత్తలు కూడా బయటకు వచ్చి ఇవి అంత సెక్యూరిటీ కాదు అనే విషయాన్ని చెప్పారు. తయారీలో కొన్ని లోపాలు ఉన్నాయి, ఇది ప్రయాణికుల భద్రతని ఇబ్బంది పెడతాయి కొన్ని సంవత్సరాల తర్వాత అని చెప్పారు. నిజానికి ఈ మార్కెట్లోకి 2011లో వచ్చాయి, తయారీ 2009లో పూర్తయింది, 11 నుంచి మార్కెట్లోకి వచ్చాయి. కానీ అప్పుడే చాలామంది చెప్పారు ఈ కొన్ని సంవత్సరాలు బాగానే పనిచేస్తాయి, కానీ కొన్ని సంవత్సరాల తర్వాత తరచూ ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంటుంది అనేటువంటి విషయాన్ని చాలామంది శాస్త్రవేత్తలు చెప్పారు. అంటే ఈ పర్టికులర్ బోయింగ్ విమానంలో పనిచేసినటువంటి శాస్త్రవేత్తలు కూడా ఒకరిద్దరు చెప్పారు. కానీ తర్వాత వాళ్ళ వాయిస్ నొక్కేశారు. ఎందుకంటే కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ ఒక విమానం తయారు కావటం అనేటువంటిది కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్. ఆ విమానంలో ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉంది అని చెప్పి దాని ఆ మిషన్ పక్కన పెట్టరు. ఏదో రకంగా జనం మీద రుద్దే ప్రయత్నమే చేస్తారు, నడిపే ప్రయత్నమే చేస్తారు. పోతే పోయిన జనం ప్రాణాలు, వేల కోట్లు ఎక్కడ లాస్ అవుతాం, వందల కోట్లు ఎక్కడ లాస్ అవుతాం అనే ఆలోచనలోనే ఉంటాయి కంపెనీలు. ప్రజల ప్రాణాల కంటే డబ్బుల్ని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాయి, డబ్బుల్ని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాయి. ప్రపంచంలో రెండు విమానయాన సంస్థలదే గుత్తాధిపత్యం, అందులో బోయింగ్ ప్రధానమైంది. వాళ్ళు నడిపిందే విమానం, అంతేకా. ఏ ప్రాబ్లం ఉండని, ఇంకేదన్నా ఉండని, ఏ కంప్లైంట్ అన్నా ఉండని, కొన్ని వేల కోట్ల రూపాయల బిజినెస్ మొత్తంగా బిజినెస్ మొత్తం లెక్కలు కలిపితే లక్షల కోట్లు ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఏదో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయనో, టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాబోయే కాలంలో వస్తాయనో, జనం ప్రాణాలకి రాబోయే కాలంలో ఏదో ఇబ్బంది ఎదురవుతుందనో కారణం చేత వాళ్ళు విమానాలు పక్కన పెట్టరు. పోతే పోయినదే జనం ప్రాణాలు అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలో కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. అంటే బోయింగ్ కంపెనీ తయారీలో ఏమైనా ప్రాబ్లం ఉందా, మెయింటెనెన్స్లో ఎయిర్ ఇండియా వాళ్ళది ఏమైనా తప్పు ఉందా, తర్వాత ఫ్యూయల్ కల్తీ ఏమైనా జరిగిందా, ఈ మూడు. తర్వాత ఎవరైనా ఈ విమానంలోకి చొరబడ్డారా, టికెట్ కొని కొనకుండా, కొని కూడా ప్రయాణికుల రూపంలో కొంతమంది ఉగ్రవాదులు దీంట్లో ప్రవేశించి ప్రమాదానికి గురి చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఆ విమానంలో చాలామంది, దాదాపు 241 మంది ప్రయాణిస్తున్నారు, 242 అనుకుంటా ఆ సబ్జెక్టు కరప్షన్ ప్రయాణిస్తూ ఉన్నారు. దాంట్లో ఒక మాజీ ముఖ్యమంత్రి కూడా ఉన్నారు గుజరాత్ రాష్ట్రానికి సంబంధించి. సో ఖచ్చితంగా విఐపీలు ఉండేటువంటి అవకాశం ఉంటుంది, ఎక్కువ మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టొచ్చు అనే కోణంతో ఏమన్నా పరాయి దేశ విదేశీ శక్తులు, పాకిస్తాన్ లాంటియో బంగ్లాదేశ్ లాంటి వాళ్ళు, టెర్రరిస్ట్ యాక్టివిటీ ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరన్నా విమానం ఎక్కి లోపల ప్రమాదాన్ని సృష్టించే ప్రయత్నం ఏమైనా చేశారా? ఏదో పేలుడు పదార్థాలు పట్టకపోవటం, పేలుడు పదార్థాలు లోపల పేలిపోతే ఏమవుతుంది, విమానం కూడా ఆటోమేటిక్గా పేలి ఏదో ఒక చోట పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి ఏమైనా ప్రమాదం జరిగిందా? ఈ 4 కోణాల్లో ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇంకో ఇప్పటి వరకు ఒక కంక్లూజన్కి అయితే రాలేదు. జరుగుతున్న ఎంక్వైరీ ఒక కంక్లూజన్ రాలేదు. పలానా కారణం వల్ల విమాన ప్రమాదం జరిగింది అని ఒక కంక్లూజన్ రాలేదు. కానీ ఖచ్చితంగా ఈ ఎంక్వైరీ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఒక 4 బేసిక్ కారణాలతోటి ఎంక్వైరీ నడుస్తూ ఉంది. అన్ని కోణాల్లో ఎంక్వైరీ నడుస్తున్నప్పుడు కూడా ప్రధానంగా 4 కోణాలు మాత్రం ప్రధానంగా ఎంక్వైరీ సంస్థల ముందు ఉన్నాయి. ఎందుకంటే రాబోయే కాలంలో కూడా ప్రయాణికుల భద్రత చాలా ముఖ్యం కాబట్టి. మామూలుగా ఏంటంటే రోడ్డు మీద పోతున్న ఏదైనా వెహికల్లో వెళ్తున్నాం అనుకోండి, ఏదైనా ప్రమాదం అనే ఒక అంచనా వచ్చిందనుకోండి, పైలట్గా ఉన్నటువంటి డ్రైవరు ఆ వెహికల్ని ఆపి వాళ్ళందరినీ దింపి వేరే వెహికల్ ఇచ్చి పంపించే అవకాశం ఉంటుంది. రోడ్డు మార్గంలో పోయినా, రైలు మార్గంలో పోయినా, రైలు అయితే రైలు, బస్సు అయితే బస్సు, లేదా ఇంకా కారు అయితే కారు, ఏదైనా వెహికల్ అయితే వెహికల్ ఆపి వాళ్ళందరినీ దింపి వేరే వెహికల్ ఇచ్చి పంపించే అవకాశం ఉంటుంది. కానీ గాల్లోకి ఒక విమానం పోయిన తర్వాత ప్రమాదం అనిపించినా సరే ఏం చేయడానికి అవకాశం ఉండదు. అత్యవసర ల్యాండింగ్ అడుగుతారు. అత్యవసర ల్యాండింగ్కి అవకాశం ఉండగలిగితే ఓకే, అవకాశం లేదనుకోండి ఏం జరిగింది? ప్రమాదానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు అత్యవసర ల్యాండింగ్ చేసేంత టైం కూడా ఉండకపోవచ్చు. ఇప్పుడు అదే జరిగింది. ఇప్పుడు ఆ కోణంలో కూడా అదో కోణం ఎంక్వైరీ నడుస్తుంది. ఇప్పుడు పైలట్స్ లోపల ఏటీసీ వాళ్ళకి ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? ఏటీసీ వాళ్ళు సిగ్నలింగ్ ఏమైనా ప్రాబ్లం ఉందా? ముందుగా ఏటీసీ వాళ్ళు ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు? అన్ని క్లియరెన్స్లు ఆ విమానానికి ఎలా వచ్చాయి టేకాఫ్ కావటానికి? ఎందుకంటే టేకాఫ్ అయ్యే ముందే పైలట్స్ కొన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారని వార్తలు మనం విన్నాం. కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి దీంట్లో అని చెప్పారనేది. అంతకుముందు ఒక వీడియో కూడా చేశారు ఒక అబ్బాయి, ఢిల్లీ నుంచి అహ్మదాబాదు అదే విమానంలో ప్రయాణించినటువంటి ఒక వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో కూడా అప్పట్లో వైరల్ అయింది. దీంట్లో ఎయిర్ కండిషన్ సరిగా పనిచేయట్లేదు, లైట్స్ సరిగా పనిచేయట్లేదు, స్క్రీన్ బాగా పనిచేయట్లేదు, ఏదో ప్రాబ్లం ఉంది, సంథింగ్ is happening అని చెప్పేసి ఆ విమానంలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపుతూ ఒక వీడియో చేశాడు. అది కూడా పెద్ద వైరల్గా మారింది. నిజానికి ఈ కోణంలో కూడా ఎంక్వైరీ నడుస్తూ ఉంది. ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి కోణం. చూద్దాం మొత్తానికి ప్రమాదానికి కారణం ఏమని ఐడెంటిఫై చేస్తారు అనేటువంటిది. కానీ ఏదేమైనా ఒక భయానకమైనటువంటి సిచ్యువేషన్. ఆ విమానం ప్రమాదం బయటకు వచ్చిన తర్వాత చాలా విమానాల్లో టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. నిన్న కూడా జపాన్ వెళ్తున్నటువంటి ఏదో విమానంలో బోయింగ్ సంస్థ సంబంధించిన విమానం ఏంటంటే ప్రాబ్లం వస్తే అత్యవసర ల్యాండింగ్ చేశారంట. ఆ విమానంలో ఉన్న వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులకి మెసేజ్లు పెట్టారట, మేము ఇంకా ఈ లోకాన్ని ఇటు వెళ్ళిపోతున్నాము, మనకి ఈ ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ఇక మన బ్యాంకు పాస్వర్డ్లు ఇవి, నెట్ బ్యాంకింగ్ పిన్లు ఇవి, అదే వాళ్ళకు ఉన్నటువంటి మొత్తం సమాచారాన్ని ఆ కుటుంబ సభ్యులకి మెసేజ్లు కూడా ఫార్వర్డ్ చేశారంట. అంటే ఏ రకమైనటువంటి సిచ్యువేషను ఉంది అనేటువంటిది మనం చూడాలి. ఏదైనా ప్రయాణికులు మాత్రం చాలా భయాందోళనలో, గందరగోళంలో ఉన్నారు. ఎయిర్ ఇండియా బిజినెస్ అయితే చాలా బాగా తగ్గింది. దాదాపు 25-30% అని చెప్తున్నారు, కానీ ఇంకా అంతకన్నా ఎక్కువే ప్రయాణికులు ఎయిర్ ఇండియా విమానం ఎక్కడం వాళ్ళకి భయపడుతూ ఉన్నారు. ఎయిర్ ఇండియా బిజినెస్ 25% నుంచి 30% పడిపోయింది. ఇంకా ఎక్కువే పడిపోయిందని నా అంచనా, కానీ అఫీషియల్గా చెప్తుంది 25% నుంచి 30% పడిపోయింది అని. చూద్దాం ఈ విమానానికి ప్రమాదానికి గల కారణాలు ఏం బయటకు వస్తాయి ఏంటనేది.